హాయ్, హలో, నమస్తే అండి. చూసారా, పట్టు శారీ దసరా షాపింగ్ అన్నమాట. కావల్లో తీసుకొచ్చాను నేను పట్టు శారీ అయితే. చూడండి, గ్రీన్ అండ్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ అనమాట. రెడ్ కలర్ బార్డరు, గోల్డ్ రెండు కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇది బ్లౌజ్ అనమాట. శారీ అంతా అలా వస్తుంది. పళ్ళు మాత్రం రిచ్ పళ్ళు వచ్చేసింది. పైన అయితే 4 ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది, చిన్న బార్డరు. చూడండి, ఇలా నేను పట్టు శారీ ఒకటి తీసుకున్నాను అనమాట. చాలా బాగా నచ్చిందండి, గ్రీన్ అండ్ రెడ్. రేటు కూడా కొంచెం రీజనబుల్లోనే ఉందన్నమాట. సెకండ్ శారీ అయితే ఫ్యాన్సీ శారీ తీసుకున్నాను. ఇలా blue colour fancy brasso sari అంటే ఇదైతే నాకు కరెక్ట్గా తెలియదు, వాళ్ళు చెప్పింది మనం చెప్పటమేను. ఇది బాగా అనిపించేసింది, బాగా నచ్చింది. పళ్ళు అండ్ బుటీస్ వచ్చింది బ్లౌజ్కి. ఇది పళ్ళు అండి, చూడండి చాలా బాగుంది. ఈ రేట్లన్నీ కొంచెం హోల్సేల్ షాప్లో తెచ్చాను, రీజనబుల్లోనే ఉన్నాయండి రేట్లయితే. అమ్మ వాళ్ళు శారీస్ అమ్ముతారన్నమాట, అందుకని వాళ్ళతో వెళ్ళి నేను శారీస్ తెచ్చాను, ఈ రెండు శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ అన్నమాట. ఇది క్రషింగ్ శారీ ఒకటి మా పాపకు తెచ్చాను అనమాట. చూసారా, క్రషింగ్ ఎంత బాగుందో, చాలా నచ్చేసింది అయితే నాకు చూడంగానే. ఫస్ట్ వాళ్ళు చూపించటమే చూపించారు, ఇంకెన్ని కలర్స్ వేసినా నాకు ఇది బాగా నచ్చేసింది. ఇలా శారీ అంతా అలానే వస్తుంది, క్రషింగ్ వచ్చి బార్డరు. అది పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది చూపించేది బ్లౌజ్ అన్నమాట. చాలా బాగుందండి శారీ అయితే, ఎంత వెయిట్లెస్ అన్నమాట. బాగా స్టిఫ్గా లేకుండా చాలా స్మూత్గా ఉంది. ఇంకొక శారీ అయితే ఇది ఫ్యాన్సీ శారీ అండి, కానీ స్మూత్గా ఉంటుంది క్లాత్, స్టిఫ్గా ఉండే అనేది నేను తీసుకోను అసలు. ఈ శారీ అంతా అలానే వస్తుంది. బార్డర్ అయితే మినిమం మిడిల్ బార్డర్ వస్తుంది. ఇదైతే పళ్ళు, అది పళ్ళు, ఇదైతే బ్లౌజ్ అన్నమాట. చూసారా, బ్లౌజ్ పెద్దది ఇచ్చాడండి ముక్క, బ్లౌజ్ పీసెస్ అయితే. ఇది కూడా ఆటోమేటిక్గా కొంచెం లైట్ గ్రీన్లోనే ఉంది. ఇది బాగా నచ్చేసిందండి. మీరు చూస్తున్నారు కదా, మీకు ఏ శారీ బాగుంది, ఏ శారీ నచ్చిందని మీరు కామెంట్ చేయాలి, నాకు చెప్పండి మీరు కూడా. ఓకే, బ్లౌజ్ అన్ని ఇలా వచ్చేసింది, గ్రీను పళ్ళు, శారీ అంతా రన్నింగ్ అన్నమాట. ఇది ఇలా రన్నింగ్ వచ్చేసింది. ఓకే, సిల్క్ శారీస్ అండి ఇవి. డైలీ వేర్ కింద తీసుకున్నాను. రెండు శారీస్ తీసుకున్నాను. చాలా స్మూత్గా ఉన్నాయండి, ఎంత వెయిట్ లెస్. ఇవి కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయి రేట్లు అయితే. ఈ రెండు శారీస్ సిల్క్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చి అత్తయ్యకి కాటన్ శారీస్ అండి. అత్తయ్యకి నాలుగు శారీస్ తీసుకున్నాను కాటన్ అన్నీ. చూసారా, మొత్తం నాలుగు చీరలు తీసుకున్నాను అన్నమాట. ఇదేనండి మా దసరా షాపింగ్ అనమాట. నేను కావలికి వెళ్ళి హోల్సేల్ షాప్లో తీసుకొచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.